నంబర్ వెంకటేష్ గారు, చిట్టిబోయిన శేఖర్ యాదవ్, గుడిసెల్ల శేఖర్ యాదవ్ ఇరువురు ఈ జత యజమానిని శాలువాతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. చిట్టిబోయిన పెద్ద వెంకటేష్ గారు, నంబర్ వెంకటేష్, చిట్టిబోయిన శేఖర్ యాదవ్ పశుపోషకులు, ఎద్దుల యజమాని.
9, 10, 11, 12, 13, 5 జతలు ఉన్నాయి.
2000 పోతే ఏముంది వల్ల 2000 లేకపోతే సదరా గురించి జనాలు ఉంటారా? 4వ తేదీ సీనియర్ పదం ఇది.
అవుడూరు.
అడిగిరా.
అడిగి పోయినసారి పెట్టినారు, ఈసారి ఏమో.
మధ్య పడి సంకాయ ముగ్గురునాదే యుద్ధ 31 సోమవారం రచ్చబండ పడుతుంది.
కిరణ్ అంతే బాగా కిరణ్ నా మాత్రం ఉంటుంది మహేష్ అంటే. అలా మారుతావా మంచిగా కాదు లైవ్తో. అదే ఉన్నా వీళ్ళే యా నెక్స్ట్ వచ్చేది బయట బోల్ పడతా ఆడుతున్నా పోవాలా. సరే సరే లేదు లేదు నువ్వు
చిట్టిపోయిన నంబర్ వెంకటేష్ గారు మరియు శేఖర్ యాదవ్, చిట్టిపోయిన శేఖర్ యాదవ్ గారు ఇరువురు రైతుకు శాలువాతో సత్కారం. కొట్టండి, క్లాప్స్ కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలా? రైట్. నంబర్ వెంకటేష్ ఎక్కుతాలే, శేఖర్ ఎత్తుకోకుంటే ఎక్కువ వాళ్ళకి ఎద్దులు ఉన్నాయి దాన్ని ఎన్ని మాటలు ఎక్కింటాడో అయిపోవాలి ఎద్దుల మీద. ఎత్తుకోకుండా ఎత్తలా సరిగ్గా తిప్పలే తిప్పలే. ఫోటో విని కొడతాను, కొట్టే కొడతాను, ఆటు నుంచి కొట్టు, జూమ్ చేసుకొడతాను.
ఇప్పుడు ఏం చేస్తాడయ్యా?
ఒరే ఫోటో కూడా పేపర్ కూడా లేటరా,
ఉన్నాయి అయితే వచ్చాను.
ఆటు నుంచి కొట్టరా నాయన, మళ్ళీ లేట్ అవుతుంది కానీ.
మడ్డ తిప్పి తిప్పి తిప్పి
ఫస్ట్ ప్రైజ్ లో ఉన్నాడు అప్ప. రైట్.
కొట్టందే రైట్ అంటారు, కొట్టందే రైట్ అంటాడు. ఇటు
ఇవి నిన్నది ఎవరు? ఇవి నిన్నది
ఈయనే కదా మంచి ఊరి పేరు రాదు బాగా.
మన లోకల్ ఏరియా అయితేనే పోతారు, బయటికి అయితే పోలే.
అద్దాలు లేచిపోతున్నాయి స్వామి. అద్దాలు దీంట్లో అదే దీంట్లోకి వచ్చి
ఇష్టం పోతారు నారాయణ స్వామి దగ్గర
కాదు
పిలిచి
ఆడికేం చేసుకో.
బీరములు డ్రైవర్ వచ్చాడు. బీరములు తాడిపత్రి నుంచి
ఈ మంచి భాస్కర్ కాళ్ళే భాస్కర్ పొద్దుటూ
వద్దురా.
ఏ పేరు వచ్చాయి సరే. ఇది పాలు నీ వల్లది
వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో నంజాల విశాంత్ వర్ధన్ రెడ్డి గారు, చిన్న రంగాపురం గ్రామం, పులివెందుల మండలం, వైస్సార్ కడప జిల్లా ఎడమవైపు, కుడివైపు రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైస్సార్ కడప జిల్లా కుడివైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి.
వెళ్ళొచ్చా కూర్చుంటా.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 43 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అటే నీకు సైడ్ రండి అన్న, బాగున్నా. పురుషోత్తం ఉన్నా.
నంద్యాల విశాంత్ వర్ధన్ రెడ్డి గారు చిన్నరంగాపురం, రాచమల్లు శాన్వికారెడ్డి సహస్వికారెడ్డి గారు పాలూరు వారి జత పోటీలో ఉన్నాయా?
బ్యాక్ పోతుంది అట్లా వెనకేసుకో.
ఏముండదు దాంట్లో?
అన్నీ
ఆహా.
అయిపోయిన తర్వాత మెన్షన్ చేస్తాను అన్న, ఎందుకంటే రైతు పేరు పెట్టినకి ఇద్దరు పేర్లు పెట్టాలి. అయిపోయిన తర్వాత ఈ జత ఎంత దూరాన్ని లాగాయి అని చెప్పేసి.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. నంద్యాల విశాంత్ వర్ధన్ రెడ్డి గారు చిన్నరంగాపురం, రాచమల్లు శాన్వికారెడ్డి సహస్వికారెడ్డి గారు పాలూరు వారి జత పోటీలో ఉన్నాయి.
ఏం చెప్తున్నావే?
వైస్సార్ కడప జిల్లా లింగాల మండలం దొన్లవాగు గ్రామ సమీపాన డిఎస్ఆర్ వేర్ హౌస్ నందు దేవిరెడ్డి సంజీవరెడ్డి గారి ఆధ్వర్యంలో పులివెందుల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నాయకులైనటువంటి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారు బీటెక్ రవి గారి పుట్టినరోజు జన్మదిన వేడుకలను పురస్కరించుకుని ఫిబ్రవరి 10వ తారీఖున సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతిగా 1,00,000 రూపాయలు, రెండో బహుమతిగా 80,000 రూపాయలు, మూడో బహుమతిగా 60,000 రూపాయలు, నాలుగో బహుమతిగా 50,000, ఐదో బహుమతిగా 40,000, ఆరో బహుమతిగా 30,000, ఏడో బహుమతిగా 20,000, ఎనిమిదో బహుమతిగా 15,000, తొమ్మిదో బహుమతిగా 10,000 రూపాయలు బహుమతులు ఏర్పాటు చేశారు. దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి పోటీలకు ప్రవేశించి ఆ పోటీలను జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రాజా వీడియో తీసేటాడు ఓలా వాళ్ళ వీడియో తీసి పెడతాడు.
దేవరెడ్డి సంజీవరెడ్డి గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి పోటీలను జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆడ దూళ్ళు దూళ్ళు ఆడ కట్టేస్తాను.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నంద్యాల విశాంత్ వర్ధన్ రెడ్డి గారు చిన్నరంగాపురం, రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు పాలూరు వారి జత పోటీలో ఉన్నాయా? 8వ జతగా 9వ జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో తుమ్మెక్క చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైస్సార్ కడప జిల్లా వారి జత రావాలి. 10 రెడీగా ఉండాలా?
6కు పోవచ్చులే, 6కు పోవచ్చు.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నంద్యాల విశాంత్ వర్ధన్ రెడ్డి గారు చిన్నరంగాపురం, రాచమల్లు శాన్వికారెడ్డి, సహస్వికారెడ్డి గారు పాలూరు వారి జత పోటీలో ఉన్నాయా? కేక! కుమారన్న లైన్ అలా లైన్ పోయమని చెప్పనా? పొడి పోసేవాళ్ళు. ఆహా! ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక!
ఏయ్! కెవ్వు కేక! ఆహా! పైల పైల! ఆహా! ఆహా! ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నంద్యాల విశాంత్ వర్ధన్ రెడ్డి గారు చిన్నరంగాపురం, రాచమల్లు శాన్వికారెడ్డి సహస్వికారెడ్డి గారు పాలూరు వారి జత పోటీలో ఉన్నాయా? వాతావరణం. ఆహా! కేక! ఆహా! ఆహా! ఏయ్! ఏయ్! పైల పైల! ఆహా! కెవ్వు కేక!
యో ఈ పిల్లోడు దగ్గరా
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నంద్యాల విశాంత్ వర్ధన్ రెడ్డి గారు చిన్నరంగాపురం ఎడమవైపు, రాచమల్లు శాన్వికారెడ్డి గారు సహస్వికారెడ్డి గారు పాలూరు కుడివైపు కంబైండ్ జతగా పోటీలో ఉన్నాయి.
మంచిగా
తొమ్మిదో జత బయలుదేరి రావాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో
నా నవ్వు.
నో పకరన్నా.
కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైస్సార్ కడప జిల్లా వారి జత రెడీగా రావాలి.
యో ఈ పిల్లోడు దగ్గరా.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నంద్యాల విశాంత్ వర్ధన్ రెడ్డి గారు చిన్నరంగాపురం ఎడమవైపు, రాచమల్లు శాన్వికారెడ్డి గారు సహస్వికారెడ్డి గారు పాలూరు కుడివైపు కంబైండ్ జతగా పోటీలో ఉన్నాయి.
మంచిగా.
తొమ్మిదో జత బయలుదేరి రావాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో
నా నవ్వు.
నో పకరన్నా.
కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైస్సార్ కడప జిల్లా వారి జత రెడీగా రావాలి.
యో
ఆహా!
ఎంత రెండో మూడో.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఏంది
20 లైన్ అటు తిప్పినప్పుడే పోయినా నా లోపల ఇటు మలిపినాక లైన్ మీద పోతే లైన్ మళ్ళా వాళ్ళకి కనపరావద్దు.
ఉండబడగానే ఉంటారు.
ఏం సత్తా చెప్పేది ఎవరు
కాడికి పెడతావు నువ్వు సీనియర్.
నంద్యాల విశాంత్ వర్ధన్ రెడ్డి గారు చిన్నరంగాపురం, రాచమల్లు సాన్వికారెడ్డి సహస్వికారెడ్డి గారు పాలూరు వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! శేఖర్, మీరంతా ఇది కరెక్టేనా? మీరు కరెక్టేనా? లోపలికి రావడం లే, ఇక్కడికి వచ్చి తోలుతురా, ఎవరు వద్దంటారు నిన్నుగా? జరగనా? ఈడ వాళ్ళు చెప్పండి, ఎస్ఐ పిలిచన్నారు. వీళ్ళు కూర్చున్న కనపరావాలట. ఏమంటే అడ్డం తిరగండి, నిలబడకండి.
కోట్లే మనం
లైట్ కొంచెం బాగుంటుంది ఆడ.
వస్తామని బంధువు వద్దాంలే డ్రైవర్ వచ్చి మళ్ళీ
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
డ్రైవర్
మొదటి స్థానముతో సమానంగా ఉన్నాయి. అన్ని పోయి అన్ని పోయి అన్ని పోసుకుంటా పోనా?
నువ్వు పోనీ పోనీలే ఈ నూరు దాటిని
ఇక్కడ అవసరం లేదు. ఆహా
వెయ్యినా వెయ్యినా
కాదన్నా, రాజమౌళి శానికారెడ్డి గారు, సహస్రారెడ్డి గారు అండి, Paluru. Right side. Left side వచ్చేసి పులివెందుల విజయ్ గారు అండి.
వెయ్యి 3 5 గంటలు వెయ్యి
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి.
ఆహా కేక
బస్ చంద్ర, నీ పని బాగుంది. రెండు కాదు ఇప్పుడు మూడు కాదు వెళ్తే 4000 లెక్క.
కేక ఆహా కేక
యా
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
బార్
మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
2 నిమిషాలు.
రాచమల్లు శాన్వికారెడ్డి సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైస్సార్ కడప జిల్లా కుడివైపు, ఎడమవైపు విశాంత్ వర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం గ్రామం, పులివెందుల మండలం, వైస్సార్ కడప జిల్లా కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. సమయము 5 నిమిషాలు.
పటి పటి పటి
ఎవరైనా
రామారావు
పులి బోన్లో ఉంది. పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటకు వచ్చి బరిలేకి దిగితే ఇప్పుడు రంగులో మొదలైంది.
అబ్బా స్టేట్ తట్టే పోతాయి బా.
ఇప్పుడు పులి బోన్లో నుంచి వచ్చింది.
నో
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఎవరికైనా చెప్పు, నేను పోతాంటా. ఎవరికైనా చెప్పు, నేను పోతాంటా. నేను మా అమ్మ
విశాంత్ వర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం, రాచమల్లు శాన్వికారెడ్డి సహస్వికారెడ్డి గారు, పాలూరు వారి జత పోటీలో ఉన్నాయి. సమయం 4 నిమిషాలు.
నో అయ్యా ఏందియా?
ఏం చెప్తాం, పోలీస్ ఆయన ఇక్కడ పెట్టున్నా ఎంత చెప్పినా వాళ్ళు వినడంలే. ఏదో వాళ్ళు ఏదనంటే మా కోసం పట్టుబడి చెప్పినామని నా మీద చెప్తారు. ఓ పోలీసు వాళ్ళని పెడితే ఊరికి వాళ్ళే ఉంటారు.
వినండి, అర్థం కాదా చెప్తుంటే.
కాకే
కనుక
కాకే సార్ ముల్లపురం మంచి క్రికెట్ బై ముల్లపురం చూడ
అయ్యా
ఎత్తుకొని పీకు చాలా
సమయం 3 నిమిషాలు.
సార్ నువ్వు కట్టే రావాలి, కట్టే పోయావు పుల్ల పెట్టాలి.
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఏ పులి పులి వచ్చింది
మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైస్సార్ కడప జిల్లా కంబైన్. నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం గ్రామం, పులివెందుల మండలం, వైస్సార్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ చివరికి వెళ్లి తిరిగి 52 అడుగులు లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు.
మొన్న దాకా
మళ్ళా ఈ చివరికి వచ్చి తిరిగి ఒక్క అంగుళం లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. మీకు సమయము 2 నిమిషాలు.
మొన్న దాకా
బాబు ఆ పక్క ఇద్దరు ఈ పక్క ఇద్దరు తిరుగుతున్నారు. ఎవరైనా ఓనర్ ఒకరు తిరగండి.
వద్దులే
ఆహా,
రగ్గు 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 నెత్తికి 4 4 3 4 సార్
ఇద్దరున్నారు అబ్బలో.
15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
కిందరా కట్టే
తిరిగి రౌండ్లో 51 అడుగులు లాగితే మొదటి రెండవ స్థానంలో, మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్క అంగుళం లాగాల. ఒక్క నిమిషం కర్ర.
అదే
yeah
yeah yeah yeah
30 సెకండ్లు. 20. ఎవరు రావద్దు. 10. వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విశాంత్ వర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం గ్రామం, పులివెందుల మండలం, వైస్సార్ కడప జిల్లా కంబైన్. రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైస్సార్ కడప జిల్లా వారి జత 4693 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 15 రౌండ్లు తిరిగి 16వ రౌండ్లో 193 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. కుమ్మెత్త చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం.